హాయ్ అండి, welcome to my channel Hello it's Ashwini. ఈరోజు వీడియోలో ఒక కప్పు ఉప్మా రవ్వతో కరకరలాడే జంతికలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. జంతికలు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా చేసి చూడండి. వీటి టేస్ట్ మాత్రం కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు వీటిని. వీటిని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కొలత కోసం నేనైతే ఈ గిన్నె తీసుకున్నాను. మీరు గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ ఒకే కొలతతో తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఏ వంట అయినా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మూడు గిన్నెల వరకు నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్కి సరిపడా ఉప్పును వేసుకుందాము. అలాగే కారం కూడా వేసేసుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకోవాలి. ఈ వాముని డైరెక్ట్గా కాకుండా ఇలా అరచేతితో నలిపి కనుక వేసినట్లయితే ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. వాము వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకోండి. నువ్వులు వేయడం ఆప్షనల్ అండి, కానీ నువ్వులు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నీళ్ళు ఇలా తెల్లకాగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఉప్మా చేసేటప్పుడు ఎలా అయితే రవ్వను వేస్తూ గరిటెతో తిప్పుకుంటామో సేమ్ ఇప్పుడు కూడా అలానే వేస్తూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మాత్రమే రవ్వను వేసుకోవాలి. ఇలా బాగా ఉడికి ముద్దగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం అదే కప్పుతో శనగపిండిని తీసుకోవాలండి. శనగపిండిని ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల దీనిలో ఎక్స్ట్రా ఉండే పార్టికల్స్ అన్నీ సపరేట్ అయిపోతాయి. చూడండి, ఇవి పక్కకి తీసేద్దాము. మీరు కావాలనుకుంటే ఈ శనగపిండి ప్లేస్లోనే ఒక కప్పు శనగపప్పును మిక్సీ పట్టుకుని ఇలా జల్లెడతో జల్లించుకున్న పిండిని కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుని జల్లించుకోవాలి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అయినా పర్వాలేదండి, లేదా మరపట్టించిందైనా షాప్స్లో దొరికే పిండి అయినా పర్వాలేదు. ఏ పిండితో అయినా జంతికలు కరెక్ట్గానే వస్తాయండి. చూడండి, దీనిలో కూడా ఇలా ఎక్స్ట్రా వచ్చిన వాటిని పక్కకి తీసేద్దాము. ఇప్పుడు వరిపిండి శనగపిండి రెండిటిని మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండి ఈ రవ్వ ముద్ద రెండు కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ ఏమీ వాటర్ వేయకూడదండి. ఫస్ట్ వీటిని నెమ్మదిగా చక్కగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో వాటర్ని కొంచెం కొంచెం తీసుకుని కలుపుకోవాలండి. పిండిని ఇలా చక్కగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. పిండి ఇలా వాటర్ పోసుకుని కలుపుతూ ఉండే కొద్దీ కొంచెం సాఫ్ట్ అవుతూ ఉంటుందండి.
పిండి అనేది లాస్ట్కి ఇలా రావాలి. దీనిలోకి నాకు ఒకటి ముప్పావు కప్పు అయితే వాటర్ పట్టాయి. ముందుగా ఎసరు కోసం మూడు కప్పులు వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి ముప్పావు కప్పు, మొత్తం నాలుగు ముప్పావు కప్పు వాటర్ అయితే నాకు పట్టాయి.
ఇప్పుడు జంతికల గొట్టాన్ని తీసుకుందాము. దీనికి నేను స్టార్ ఉన్న ప్లేట్ని యూస్ చేస్తున్నానండి. ఇలా ప్లేట్ని జంతికల గొట్టంకి పెట్టుకుని ఫిక్స్ చేసుకోవాలి.
నేనైతే స్టార్ ప్లేట్ని పెట్టుకున్నాను. మీరు కూడా మీ ఇష్టాన్ని బట్టి వేరే షేప్ ఉన్న ప్లేట్ని కూడా పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుని జంతికల గొట్టంలోకి ఇలా వేసుకోవాలండి.
మరీ ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ వచ్చేలా వేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి పిండి మీద ఇలా ప్రెస్ చేసి చూడండి. జంతికలు ఈజీగానే ప్రెస్ అవుతున్నట్లయితే నో ప్రాబ్లం. ఒకవేళ గట్టిగా ప్రెస్ అవుతున్నట్లయితే పిండిలో వాటర్ని కలుపుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జంతికల గొట్టం ఇలా ప్రెస్ చేసుకుని జంతికలను వేసుకోవాలండి.
పిండి వేసిన వెంటనే తిప్పకూడదు, రెండు నిమిషాలు అలా జంతికలు వేగనివ్వాలండి. వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను లావుగా ఉన్న హోల్తో వేసుకున్నాను కాబట్టి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఒక్కొక్కసారి జంతికలు మెత్తగా ఉంటాయి, సో అది చూసుకుని బాగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈ జంతికలు ఎక్కువ కాలం మెత్తపడకుండా ఉండాలంటే గాలి వెళ్ళని క్యాన్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని పెట్టుకుంటే చాలా కాలం కరకరలాడుతూ ఉంటాయి. అంతేనండి, కరకరలాడే చాలా కమ్మగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయి. నా కుకింగ్ మీకు నచ్చినట్లయితే please don't forget to subscribe.